హలో అండి, ఇలా వెడ్డింగ్ కార్డ్స్ అయితే మన ఇంట్లోకి వస్తూనే ఉంటాయి కదా. ఇలా వచ్చేటప్పుడు ఒక కార్డ్ని అయితే మనం తీసేసుకొని ఈ కార్డ్ని ఈ విధంగా మనము దీంతో ఒక పర్స్ అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా ఒక కార్డ్ని తీసుకొని మీరు ఒక 3 లేయర్ లాగా అయితే ఒక ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. చేసిన తర్వాత మిడిల్కి మనకు ఈ విధంగా వచ్చినప్పుడు మీరు దీన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని దీనికి ఫెవికాల్ అనేది వేసేసుకొని ఇక్కడ ఈ విధంగా అయితే అంటించేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫెవికాల్ వేసి అంటించేసిన తర్వాత మీరైతే దీన్ని ఈ ఎక్స్ట్రా మనకి పార్ట్ అనేది కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ కట్ చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఈ విధంగా అయితే 2 పార్ట్స్ అయితే మనకి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మీరు దీంట్లోకి మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ఒక పర్స్ లాగా అయితే తయారవుతుంది. ఇప్పుడు దీంట్లో మనీ అనేది ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను సేవ్ చేస్తుంటే ఒక రోజు అయితే మా వారు చూసి నా మీద అయితే ఇక డౌట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మీ ఇంట్లో ఎవరికి కూడా డౌట్ రాకుండా మీరు దీంట్లో మనీ అనేది సేవ్ చేసుకొని మీ బీరువాలో కానీ ఎక్కడైనా సరే వీలుగా మనకి ఎక్కువ ప్లేస్ లేకుండా మనం దీన్ని అయితే జాగ్రత్తగా దాచిపెట్టేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.